Hello friends, welcome back to our channel. తమిళనాడులోని ధర్మపురి జిల్లాలోని కరిమంగళం సమీపంలో ఉన్న హనుమంతపురంలో షణ్ముగం అనే యువకుడు మెడికల్ స్టోర్ నడుపుతున్నాడు. అంతేకాదు, తన దగ్గరకు మెడిసిన్స్ కోసం వచ్చే వారికి తనకు తెలిసిన వైద్యం చేసి మరీ మందులిచ్చేవాడు. ఇతనికి ఎంబీబీఎస్ సర్టిఫికెట్ లేదు, కనీసం ఆర్ఎంపీ కూడా కాదు. కానీ మెడికల్ షాప్లో గదిని క్లినిక్గా మాదిరిగా నడుపుతూ రిపీట్ కానీ మెడికల్ షాప్లో గదిని క్లినిక్ మాదిరిగా నడుపుతూ వైద్యం చేస్తుండేవాడు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ క్రమంలో సున్నంపట్టి ప్రాంతానికి చెందిన మదన్ కుమార్ అనే వ్యక్తి తన భార్య భారతితో కలిసి షణ్ముగం దగ్గరకు వచ్చాడు. తన భార్యకు ఆరోగ్యం సరిగా లేదని వైద్యం చేసి మందులివ్వాలని కోరాడు. ఆమెను లోపలికి తీసుకెళ్లిన షణ్ముగం సెలైన్ ఎక్కించాలని చెప్పి ఆ క్రమంలో ఆమెతో అసభ్యంగా ప్రవర్తించాడు. వెంటనే ఉలిక్కిపడిన భారతి కేకలేసింది. దీంతో ఏమైందని ఆమె భర్త మదన్ కుమార్ అడిగాడు. జరిగిందంతా ఆమె పూసగుచ్చినట్టు వివరించింది. కోపంతో ఊగిపోయిన ఆమె భర్త భార్యను తీసుకుని పోలీస్ స్టేషన్కు వెళ్లి షణ్ముగంపై ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. ఆ క్రమంలోనే షణ్ముగం అసలు వైద్యుడే కాదన్న విషయం బయటపడింది. ఇతను నకిలీ డాక్టర్ అని, మెడికల్ షాప్లో క్లినిక్ నడుపుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడని పోలీసుల విచారణలో తేలింది. అతనిని పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఇలాంటి ఫేక్ డాక్టర్స్, నర్సులు ప్రజల ప్రాణాలను రిస్కులో ఉంచి సొమ్ము చేసుకుంటున్న ఘటనలు ఇటీవల తరచుగా వెలుగు చూస్తున్నాయి. ఇటీవల ముంబైలోని శివాజీనగర్లో ఓ ఫేక్ నర్స్ కారణంగా 2 ఏళ్ల బాబు ప్రాణాలు కోల్పోయిన ఘటన కలకలం రేపింది. శివాజీనగర్కు చెందిన 2 ఏళ్ల పిల్లాడైన అజీం ఖాన్ వాంతులు విరోచనాలతో బాధపడుతూ ఉంటే పిల్లాడిని నూర్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం చేర్పించారు. ఈ పిల్లాడి బెడ్ పక్కనే మరొక 16 ఏళ్ల బాలుడు జ్వరంతో బాధపడుతూ హాస్పిటల్లో చేరాడు. అజీం ఖాన్ కు ఆరోగ్యం కుదుటపడి డిశ్చార్జ్ చేసే క్రమంలో నర్సు నర్గీస్ ఓ ఇంజెక్షన్ ఇచ్చింది. ఆ ఇంజెక్షన్ చేసిన అరగంటకే అజీం ఖాన్ ప్రాణాలు కోల్పోయాడు. ఆ పక్కన జ్వరంతో బాధపడుతున్న పిల్లాడికి ఇవ్వాల్సిన ఇంజెక్షన్ ఇతనికి ఇవ్వడంతో ప్రాణం పోయిందని విచారణలో తేలింది. ఇద్దరి ఇంజెక్షన్లు ఒకే డ్రాయర్లో ఉంచడంతో పొరపాటున ఇంజెక్షన్ మారిపోయింది. డోస్ ఎక్కువ కావడంతో పిల్లాడు చనిపోయాడు. అసలు ఆమె నర్సే కాదని, హాస్పిటల్లో స్వీపర్గా పనిచేసే మహిళ అని తేలింది. తన కొడుకు హాస్పిటల్లో చేర్చిన 2 రోజులకే కోలుకున్నాడని, యాంటీబయాటిక్స్ ఇవ్వాలని డిశ్చార్జ్ను ఆలస్యం చేశారని పిల్లాడి తండ్రి చెప్పాడు. ఈ ఘటనతో అప్రమత్తమైన పోలీసులు స్థానికంగా ఉన్న క్లినిక్స్ పై రైడ్స్ చేశారు. ఫేక్ డాక్టర్స్ పై చర్యలు తీసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.